అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Doctor Swarna's Lifeline. ముంచుకొస్తున్న మరణాలు, హార్ట్ అటాక్లు, సడన్ డెత్లు, వయసుతో సంబంధం లేదు. చిన్న పిల్లవాడి కాడి నుంచి వందేళ్ల వరకు సడన్గా చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారంటే హార్ట్ అటాక్లు. కారణం ఏంటి? ఆ కోవిడ్ వచ్చింది, తర్వాత వ్యాక్సిన్స్ వేసుకున్నాం, ఆ కోవిడ్లో వాడిన మందులే మనకి ఇప్పుడు రియాక్షన్ ఇస్తున్నాయి, అందుకే అని చెప్తున్నాం. ఓకే, అది కరెక్టే. కానీ ఈ మరణాలు ఎలా ఆపాలి? ఈ ముంచుకొస్తున్న మరణాలు రాకుండా ఎలా ఆపాలి? అందరము ఎలాగా హెల్దీగా ఉండాలి అనే దానికి ఒక చిన్న వీడియో చేయాలని మీ ముందుకు వచ్చాను. Ho'oponopono Ho'oponopono ప్రేయర్ మీరు వినే ఉంటారు. యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పదము, ఈ వర్డ్ చాలా మందికి కూడా సుపరిచితమే. Ho'oponopono అనేది ఈ వర్డ్, ఈ ప్రేయరు జపాన్ యానిసెంట్లో, అంటే పూర్వకాలంలో పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ప్రేయర్ ఇది. ఇది అక్కడి నుంచి ఉద్భవించింది. డాక్టర్ హూలెన్ అనే అతను దీన్ని ఇంకా యాక్టివేట్ చేశారు. ఎందుకు చేశారంటే ఆయన డాక్టర్గా ఉన్నప్పుడు చాలా మంది పేషెంట్స్ని తను క్యూర్ చేశారు. ఎలాగ ఈ పేషెంట్స్ని ఎలా పిచ్చి వాళ్ళు అనమాట, అంటే మెంటల్ డిజార్డర్, అది ఒక ఖైదీలు ఉన్నటువంటి వార్డుకి తను డాక్టర్గా వేశారు. అంటే ఖైదీలుగా మానసిక స్థితి బాగోలేనటువంటి వాళ్ళ కోసం ఈయన ఏం చేశారంటే ఆ Ho'oponopono ప్రేయర్ ఉంది కదా, వీళ్ళ మీద ఎలా అప్లై చేస్తే మంచిది కదా అని చెప్పి వాళ్ళ కేస్ స్టడీ తీసుకుని వచ్చి ఒక్కొక్కరి మీద చేసి ఈ ప్రేయర్ వాళ్ళ మీద ప్రయోగించడంలో అందరూ కూడా క్యూర్ అయిపోయారు. ఇది nineteen hundred eighty three to eighty seven ward ward మొత్తం బయటకు వచ్చేసారు చక్కగా హ్యాపీగా. ఇది చరిత్ర సృష్టించినటువంటి ఒక ఒక రెమెడీ అయిపోయింది Ho'oponopono. అప్పటి నుంచి ప్రపంచ అన్ని దేశాల్లో కూడా Ho'oponopono ప్రేయర్ సుపరిచితమైంది. అది ఏంటంటే మనకి మనకున్న జబ్బు అయితేనేమి, సమస్య అయితేనేమి, జస్ట్ హెడ్డింగ్. ఇప్పుడు మన గుండె గురించి చెప్పుకుందాం. గుండె కొరకు Ho'oponopono అంటే హార్ట్ బాగుండేది కదా, మన బ్రెయిన్కి మన బాడీ మొత్తం అంతా మనం యాక్టివ్గా ఉండేది, చాలా బాగుండేది. ఇప్పుడు హార్ట్ అటాక్లు, హార్ట్ ఎలాగుంది, ఎక్కడ చూసినా హార్ట్లో వాల్స్ ఉన్నాయండి, బ్లాక్ అయిపోయినాయి ఏదో చెప్తారు. మనము ఏమంటారు, ముందుగానే prevention is the better than cure అంటారు. ముందుగానే మనం దాన్ని మన హార్ట్ని పదిలపరుచుకుంటే మనకు హార్ట్ అటాక్స్ రావు. చిన్న ఇబ్బందిగా ఉన్నా, బరువుగా ఉన్నా, బాధగా ఉన్నా మనం ఎప్పుడైనా సరే కూర్చుని సడన్ గా Ho'oponopono ప్రేయర్ చేసుకోవాలి. ముందు హార్ట్కి హెడ్డింగ్ వచ్చేసరికి హార్ట్కి Ho'oponopono prayer. I'm sorry, please forgive me, thank you, I love you, my heart, my dear heart, నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నా. ఈ ప్రేయర్ ఎలా అప్లై చేయాలంటే ముందు మీరు నమ్ముకున్న భగవంతుడు ఉంటారు. ఆ భగవంతుడికి మీరు ప్రేయర్ చేస్తారు, ప్రార్థన చేస్తారు. చేసేటప్పుడు ముందు మీరు దేని కొరకు ప్రార్థన చేస్తున్నారో దాని కొరకు ఖచ్చితంగా క్లియర్గా క్లారిటీగా ప్రేయర్ చేయండి. నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను, నా హార్ట్ చాలా బాగుంది, నా హార్ట్ చాలా హెల్తీగా ఉంది, యాక్టివ్గా ఉంది, నా హార్ట్కి వంద ఏళ్ళు నిండు నూరేళ్ళు నా హార్ట్కి ఉన్నాయి. I'm sorry, please forgive me, thank you, I love you, my dear heart, I'm sorry, please forgive me, thank you, I love you అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అబౌవ్ చెప్పుకోవాలి. వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఎందుకు చెప్పాలి అంటే మన బాడీ సింక్ అవడానికి, ఆ ప్రేయర్కి సింక్ అవడానికి, మన ఇన్నర్ చూసుకోవడానికి ఆ టైం.
మనం గడియారంలో వాచ్లో చూస్తే సెవెన్ మినిట్స్ అంతే. ఆ సెవెన్ మినిట్స్ అట్లా నాన్ స్టాప్గా చేస్తే సూపర్గా అయిపోద్ది. ఎప్పుడు వీలుంటే అప్పుడు ఖాళీ సమయంలో మీరు దేనికైనా సరే ఇది అప్లై చేయాలి. Ho'oponopono ప్రేయర్ చాలా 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 అద్భుతమైన ప్రేయర్. ఇది మనకి భగవంతు ఇచ్చిన వండర్. ఈ ఫోర్ స్టాంజర్స్ మీరు బైహార్ట్ చేసుకుని ప్రతిదానికి మనీకా, హెల్త్కా, రిలేషన్షిప్కా, జ్ఞానానికా, దేనికైనా. ఇప్పుడు మనం ఈ రోజు వీడియో మన హార్ట్కి, అందరూ కూడా హార్ట్కి Ho'oponopono ప్రేయర్ చేసుకోండి. మీరే కాదు, మీరు మీ పిల్లల కొరకు చేస్తే వాళ్ళు క్యూర్ అవుతారు, మీ మీ యొక్క ఆత్మీయుల కొరకు చేస్తే వాళ్ళు క్యూర్ అవుతారు. ఇదే మాట మీరు క్యూర్ అయిన తర్వాత మీరు చెప్పండి, నేను కూడా నా ఇలా కళ్ళు మూసుకుని Ho'oponopono ప్రేయర్ మన హెల్త్ కనుక్కుంటే మన బాడీలో ఎక్కడుందో ఇన్నర్ అక్కడ క్యూర్ చేసేస్తుంది, మెరాకుల్ అయిపోద్ది మనకి. చాలా అద్భుతం. ఈ అద్భుతాన్ని అందరూ పాటించాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. Thank you for watching. నమస్తే.